Welcome to K T Media, this is Krishna Teja. And ఈరోజు అయితే ఎనిమిది వసంతాలు. అండ్ నిజంగా ananthika sanal Kumar ఇందులో పర్ఫార్మెన్స్, ఈ అమ్మాయి ఎవరంటే మనకు మ్యాడ్ లాంటి సినిమాలో ఒక మంచి లవర్గా అలాగే కాలేజీ గోయింగ్ గర్ల్గా చేసినది. దీంట్లో మళ్ళీ తర్వాత ఇది ఈ ఉమెన్ సెంట్రిక్ సినిమా ఎనిమిది వసంతాలు అనేది చాలా పొయిటిక్ యాంగిల్లో ఫణీంద్ర ఈ సినిమాని డీల్ చేసిన విధానము అండ్ కెమెరా కావచ్చు, యాజ్ మ్యూజిక్ కావచ్చు, నిజంగా హనురెడ్డి అండ్ రవితేజ దుగ్గిరాల వీళ్ళు హీరోస్గా ఒక ఇద్దరు ఆ లవర్స్ క్యారెక్టర్స్ ఏదైతే, అలాగే ఫ్రెండ్ క్యారెక్టర్స్గా ఒక అమ్మాయి మరియు కన్నా అనే అబ్బాయి, ఆ క్యారెక్టర్స్ తన చుట్టూ, ఎందుకంటే ఒక ఫ్రెండ్స్ను రక్షించే, ఎందుకంటే ఆ పవరు, ఎందుకంటే లేడీగా తను dancer, karate fighter, martial arts, ఇన్ని డైమెన్షన్స్ను మనకు స్టేజ్ మీద చూపిస్తూ అలాగే సినిమా చూస్తున్నంతసేపు నిజంగా చాలా, ఎందుకంటే ఉమెన్ సెంట్రిక్ సినిమాలు చాలా తక్కువ వస్తాయి, వచ్చినా ఒక టైప్ ఆఫ్ ఏదో హర్రర్, సస్పెన్స్, క్రైమ్ ఇలాంటివి ఉంటాయి. కానీ ఇలా మనకు చాలా రోజుల తర్వాత ఒక పోయటిక్ యాంగిల్లో తెలుగు న్యాచురల్గా తెలుగు ధనంతో ఒక, ఎందుకంటే దీంట్లో ఇద్దరు రైటర్స్ ఉంటారు, ఒక హీరో కూడా ఒక రైటర్గా ఉంటాడు, అమ్మాయి కూడా తనకు ఫీల్ అయిన విషయాలన్నీ కూడా తను బుక్ రూపంలో రాస్తూ నిజంగా ఒక పొయటిక్ యాంగిల్లో ఈ డీల్ చేసిన విధానం మాత్రం మూవీ చాలా బాగుంది. మనకు చూస్తున్నంతసేపు ఆ కాశ్మీర్ కావచ్చు, ఊటీ కావచ్చు, నిజంగా మళ్ళీ మనకు వారణాసి ఇలాంటివన్నీ ప్లేసెస్ చూసినప్పుడు అందులోనూ అక్కడ ఉన్న జనాలు, ఎందుకంటే ఒక మదర్ క్యారెక్టరు ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఫాదర్ క్యారెక్టరు, ఒక గురువు క్యారెక్టరు, అందులో ఈ అమ్మాయి క్యారెక్టర్, ఎందుకంటే గురువుకు తలకొరివి పెట్టేటప్పుడు తను పర్ఫార్మెన్స్ కావచ్చు, అలాగే లవరును ఫీల్ అయ్యే తను తన కళ్ళతో ఆ హావభావాలు, ఎందుకంటే ఒక లవ్ కావచ్చు, రొమాన్స్ కావచ్చు, కోపం కావచ్చు, అందులోనూ ఒక ఫైట్ సీక్వెన్స్ అయితే ఒకటి ఉంటుంది మనకు వారణాసిలో తీశారు. అది నిజంగా తనకు యాక్షన్ తెలిసినప్పుడు ఆ యాక్టింగ్ యాక్షన్లో ఎంత పవర్ఫుల్గా చూపించాడు అనేది నిజంగా చాలా బాగుంది. అండ్ మూవీ కూడా చాలా మనకు ఒక విధమైన న్యాచురల్ లొకేషన్స్లో ఆ గ్రెజ్లింగు, ఆ బ్యూటీ, ఎవ్రీ ఫ్రేమ్ కూడా పోర్ట్రేట్ చేసినట్లే ఉంటుంది ఆ మూవీస్. మన పిసి శ్రీరామ్ వర్క్ ఎలా ఉంటుంది, చాలా రోజుల తర్వాత మనకు విశ్వనాథ్ రెడ్డి ఆ కెమెరా వర్క్ ఎవరైతే ఉన్నారో నిజంగా చాలా, ఎందుకంటే అది ఇంకా డైరెక్టర్ విజన్లో ఫణీంద్ర చెక్ చేసిన విధానం కాబట్టి ఎవ్రీ ఫ్రేమ్ కూడా బ్యూటీ అనేది చాలా బాగుంటుంది. అందులో డైలాగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్స్, ఎందుకంటే ఒక లవ్ స్టోరీ లవ్ ఫీల్తో ఉన్నాయి కాబట్టి వాళ్ళు లవ్ బ్రేక్ అయినప్పుడు, లవ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఫీల్ అయిన విధానము, ఆ సిట్టింగ్ కావచ్చు, డ్రెస్సింగ్ సెన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ is very positive. కొన్ని నెగిటివ్ ఉన్నా కానీ ఇవన్నీ కూడా ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో నిజంగా సానిల్, ananthika sanal Kumar నిజంగా ఆ ఐస్తో పలికించిన విధానం మాత్రం అసలు మామూలుగా లేదు. అందరూ నెక్స్ట్ జనరేషన్ ఫీదా యూత్ అంతా కూడా పడిపోయారని చెప్పవచ్చు. ఎనిమిది వసంతాలు, please watch in theatres. Thank you. And next వీక్స్లో కూడా.